అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ కీలక నేత వల్లభనేని వంశీ ఎట్టకేలకు బయటకు వచ్చారు. వల్లభనేని వంశీ ఇన్నాళ్ళు జైల్లో ఉండటం మీద వైసీపీ కూడా పెద్ద ఎత్తున మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పేర్ని నిన్న మీడియా ముందుకు వచ్చేసి వల్లభనేని వంశీకి పెద్ద ఎత్తున సింపతి క్రియేట్ అయింది, జనాలు ఆయన రాకని ఆస్వాదిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. ఇది పక్కన పెట్టేస్తే ఆల్రెడీ అక్రమ మైనింగ్ కేసులో ఆయనకున్నటువంటి ముందస్తు బెయిల్ని రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో దాని మీద విచారణ కొనసాగుతూ ఉంది. ఒకవేళ ఆయనకున్న ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అయితే మళ్ళీ వల్లభనేని వంశీ జైలుకి వెళ్తారు అనేటువంటి చర్చ కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు వల్లభనేని వంశీ మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందా? మళ్ళీ జైలుకి వెళ్తే సింపతి వచ్చేటువంటి అవకాశం ఉందా? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం వల్ల పెద్ద ఎత్తున ఆయనకు అనుకూలంగా సింపతి క్రియేట్ అయింది. ఇది మాజీ మంత్రి పేర్ని నాని చెప్పిన మాట. ఇంకో పక్కన ఆయన బెయిల్ క్యాన్సిల్ కోసం కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే సింపతి క్రియేట్ అయి ఉంటే మళ్ళీ అరెస్ట్ చేసి సింపతి క్రియేట్ కాదా అనే క్వశ్చన్.
ఏంటి వంశీ భవిష్యత్? గుడ్ బై చెప్తున్నాడా? రాజకీయాలకి వల్లభనేని వంశీ గుడ్ బై. ఎందుకంటే నిన్న ఆయన బయటకు వచ్చారు, విడుదలయ్యారు. 140 రోజులు ఏమో జైల్లో ఉన్నట్టున్నాడు.
అవును.
బయటకు వచ్చిన తర్వాత మీడియాను అడ్రస్ చేయలేదు. అందరూ బయట వీళ్ళంతా ఉన్నారు. ఎవరు మీరు చెప్పినటువంటి సోకాళ్ళు పేర్ని నాని, లేకపోతే అనిల్ కుమార్, అక్కడ ఉన్నటువంటి ఇంకా వైసీపీ నాయకులు వాళ్ళందరూ కలిశారు. మరి వాళ్ళు మాట్లాడారు కానీ ఇతను సింపుల్గా కారెక్కాడు. ఆయన భార్య ఉన్నట్లుంది, పంకజశ్రీ, వెళ్ళిపోయారు. కారెక్కి ఇంటికి వెళ్ళిపోయాడంటే అతనిలో ఇవాళ రాజకీయాలంటే ఒక రకమైన వైముఖ్యం వచ్చిందా? ఇప్పుడు పేర్ని నాని గురించి మీరు చెప్పారు. పేర్ని నాని ట్రాప్ వేశాడా? ట్రాప్లో పట్టడానికి వంశీ సిద్ధంగా లేడా? మనకు అదే కనపడింది. అతను మాట్లాడుతూ నాని ఏమన్నాడు? పేర్ని నాని 4 ఏళ్ల తర్వాత అయినా రాజకీయం చేస్తాడు వంశీ అన్నాడు. 4 ఏళ్ల తర్వాత అయినా వంశీ రాజకీయం చేస్తాడు, రాజకీయాల్లో ఉంటాడంటే ఈ 4 ఏళ్ళు చేయడా? 4 ఏళ్ల తర్వాత అయినా చేస్తాడా? నిన్నటి ఆయన ఫీలింగ్స్, జైల్లో నుంచి బయటకు వచ్చి ఆయన కారు దగ్గరికి నడుచుకుంటూ వెళ్తుంటే ఎలా ఉన్నాడు? నమస్కారం పెట్టాడా? జగన్మోహన్ రెడ్డి జైల్లో నుంచి బయటకు వచ్చాడు, నీకు గుర్తుందా ఆ వీడియో?
అవును.
ఎలా జరిగింది? అతను పోలీస్ కస్టడీ నుంచి బయటకు వచ్చినా వెళ్తున్నా నమస్కారాలు పెట్టుకుంటూ అటు ఇటు తల ఊపుతూ, ఆయన స్టైల్ మనకు తెలుసు కదా, నవ్వుతూ, ఆ ఫీలింగ్స్ వంశీలో కనపడ్డాయా?
అవును.
ఒక పశ్చాత్తాపం కనపడిందా? పరివర్తన కనపడిందా? లేకపోతే విముఖత కనపడిందా? తల వంచుకుని వెళ్ళాల్సిన పరిస్థితి.
అంటే సిగ్గుపడుతున్నాడా? వచ్చిందా అతనిలో ఆ షైనెస్? మనకు అర్థం కాని పరిస్థితి. ఇవాళ నిన్న ఆయన కదలికలు కనుక చూసినట్లయితే ఇక రాజకీయ జీవితం ముగిసినట్టేనా? ఎలా ప్రారంభమైంది ఆయన రాజకీయ జీవితం? ఏంటి అసలు ఆయన మామూలుగా వెటర్నరీ డాక్టర్, చదువుకున్నట్టున్నాడు పశు వైద్యం. పరిటాల రవి అనుచరుడిగా ఎదిగాడు. రవన్న లేకపోతే వదినమ్మ, ఎవరు సునీత, చివరికి వదినమ్మతో తిట్టించుకున్న పరిస్థితి. ఇప్పుడు ఇవాళ తెలుగుదేశంలో వంశీ ఎలా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి పంచ చేరినాక ఎలా ఉన్నాడు, జనంలో చర్చ. ఇప్పుడు అతను ఎంపీగా కంటెస్ట్ చేశాడు, విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఏదో స్వల్ప తేడాతో ఓడిపోయినట్టున్నాడు అప్పుడు. అలా ప్రారంభమైంది ఈయన రాజకీయ జీవితం. తెలుగుదేశంలో మనం చూసాం వంశీని శాసనసభ్యుడిగా గన్నవరం 2 టర్మ్స్ గెలిచినట్టున్నాడు, మొన్న ఓడిపోయినట్టున్నాడు. తెలుగుదేశంలో గెలిచాడు, వైసీపీలో ఓడిపోయాడు. మామూలుగా ఓడిపోలే, దగ్గర దగ్గర 40,000 మెజార్టీతోనే ఓడిపోయినట్టున్నాడు. గెలిచినప్పుడు ఏదో 900తోనో 1000 ఎంతో గెలిచాడు అత్యవసర మెజార్టీతో. జగన్మోహన్ రెడ్డి పంచన్న చేరి వంశీ సాధించింది ఏంటి చెప్పు? వంశీ సాధించింది ఏంటి? సమాధ, రాజకీయ సమాధి కావడమా?
<laughs>
అంటే ఇవాళ అతని యొక్క రాజకీయం అంటే ఈ 15-16 ఏళ్లకి ఎందుకు ముగిసింది? 2-3 ఎన్నికలకే ఆయన ఎందుకు ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నాడు? అసలు అతను రాజకీయం చేస్తాడా? ఇప్పుడు మీరు ఏదో చెప్పారు, ఏది గన్నవరంలో సానుభూతి వెల్లువెత్తుతోంది, ఆయన కోసం ఏదో ఆస్వాదేవా ఏదో అన్నారు మీరు. వంశీ రాక కోసం గన్నవరం ఎదురు చూస్తోంది.
అంటే పేరు నాని చెప్పిన మాట.
ఏమైంది? 140 రోజులుగా గన్నవరం వచ్చారా బయటికి కార్యకర్తలు?
ఎవరు రాలేదు కదా సార్. ఇప్పుడు ఆ రోజు కూడా పెద్ద వార్త వైరల్ అయింది.
రోడ్డెక్కి ధర్నాలు చేశారా?
అరెస్ట్ చేసినప్పుడు లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొని వస్తానని చెప్పేసి వంశీ కొంతమందికి ఫోన్ చేశాడని. సహజంగా ఎవరికి ఫోన్ చేస్తారు? కూడా నాని ఫోన్ చేసి ఉంటాడు. ఆయన విజయవాడ తీసుకొస్తున్నారు, నాకు అనుకూలంగా ఒక నినాదాలు, గందరగోళం, ఏదో ర్యాలీ. ఏ రాజకీయ నాయకుడు అరెస్ట్ కాకూడదని కోరుకుంటాడు, అరెస్ట్ అవుతున్నాను అనుకున్నప్పుడు సింపతి కోరుకుంటాడు. కానీ ఆ రోజు కనీసం 10 మంది కూడా లేరు కదా సార్ వాళ్ళ వంశీ కోసం.
ఇప్పుడు బయటకు వచ్చాడు, ఇంటికి చేరాడు. ఇప్పుడు ఫోన్లు చేశాడా? Thanks చెప్పాడా ఏంటి? అందరికీ ఫోన్లు చేసి thanks చెప్పాలి కదా సంఘీభావం చూపిన వాళ్ళందరికీ. అంటే ఇవాళ కొడాలి నాని పరిస్థితి, లేకపోతే వల్లభనేని వంశీ పరిస్థితి, జగన్ వీళ్ళని వాడుకున్నాడా, వీళ్ళు జగన్ వాడుకున్నారా? తానోడి నన్నోడినా, నన్నోడి తానోడినా.
<laughs>
ఇప్పుడు జగన్ వీళ్ళను వాడుకున్నాడు, మనం చూసాం. అతను ఇవాళ వీళ్ళ పట్ల ఇప్పటికీ జాలిగా ఉండొచ్చు. ఏది వీళ్ళ పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి మొన్న కూడా వెళ్ళి పలకరించినట్టున్నాడు, జైలుకు కూడా వెళ్ళాడు కదా, ములాఖత్ కూడా అయ్యాడు కదా.
లేదు.
మళ్ళా జగన్ వెంటే ప్రయాణానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారా? వంశీ
ఇంకోటి కూడా సార్, జగన్మోహన్ రెడ్డి గారి భాషలో హీరో లాగా ఉంటాడు వల్లభనేని వంశీ, హీరో లాగా జైలుకి వెళ్ళాడు. మరి వెళ్ళేటప్పుడు తలకెందుకు ఉంచానంటే హీరోనా విలనా, లేకపోతే మరి ఆ రూపం ఏంటి, హీరో రూపమా కాదా? మీరు చెప్పాలి.
అందగాడు,
అందుగాడు.
అందగాడి యొక్క వికృత రూపం జనం ముందు ఆవిష్కరించిందా ఈ ప్రభుత్వం? అంటే ఇవాళ మట్టి మాఫియా, ఏది 200 కోట్ల మట్టి తిన్నారని, అసలు లారీలు ఒక 100 టిప్పర్లు కొన్నారని, గన్నవరంలో 100 టిప్పర్లు, అటు గుడివాడలో ఒక 100 టిప్పర్లు, అసలు చెరువులు చెరువులు మింగేశారని వీళ్ళ మీద ఆరోపణలు ఎంత తీవ్రంగా వచ్చాయి.
<laughs>
ఆ పోలవరం కాలువ మొత్తం గట్లు ఆ గ్రావెలంతా కొట్టేశారని, అంటే వీళ్ళు భూగర్భాన్ని తొలిచారు, చెరువులు మింగేశారు, వీళ్ళు ఇంకా దేన్ని వదిలిపెట్టారు? అక్రమ వసూళ్లకు పాల్పడ్డారు, భూ కబ్జాలు చేశారు, ఇళ్ల కబ్జాలు, అనేక కేసులు, ఇప్పుడు 11 కేసులు ఉన్నట్టున్నాయి ఇతని పైన.
అవును. అవును.
అన్ని కేసుల్లో బెయిల్ వస్తే వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ఏంటి what next? Gannavaram incharge Dutta రామచంద్రరావును ప్రకటిస్తాడా? ఏం చేస్తున్నాడు డాక్టర్ రామచంద్రరావు? ఇప్పటికన్నా దుత్తా రామచంద్రరావుకు జగన్ న్యాయం చేస్తాడా? లేదు వంశీని పెడతాడా ఇన్ఛార్జిగా? వంశీ భార్యను పెడతారా? ఇవాళ వంశీ కుటుంబం ఏమంటుంది? ఇప్పుడు రెవెన్యూనే అడ్డం పెట్టుకుని ఎదిగాడు, కొంత ఆస్తులు కూడబెట్టాడు.
అవును, కరెక్ట్ రవీంద్ర.
జగనన్ననే అడ్డం పెట్టుకుని మళ్ళా ఇంకా బాగానే 5 ఏళ్ళు మరి దోపిడీ అనో లేకపోతే ఈ విధంగా మనం చూసాం మామూళ్ళనో, ఇంకా దాహార్తి ఉందా? ఈ డబ్బు దాహార్త, భూదాహార్త, చివరికి ఏం జరిగింది? ఆరోగ్యం చెడిపోయిందని మనం చూసాం హాస్పిటల్స్, ఆయనకేదో అసలు నిద్ర పట్టలేదు, ఆయనకేదో ఒక వ్యాధి కూడా ఉందన్నారు, ఏది ఆ నిద్రలో ఊపిరాడని జబ్బేదో.
అవును. అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఇక చికిత్స ఎక్కడికి వచ్చాడు?
శ్వాసకోశ ఇబ్బంది.
హైదరాబాద్ వచ్చాడా? బెంగళూరు వెళ్ళాడా? హాస్పిటల్స్లో చేరారా? ఏదైనా వంశీ అనేది మాత్రం సమకాలీన రాజకీయాల్లో, ప్రస్తుత వర్ధమాన నేతల్లో, భవిష్యత్తులో రాజకీయం చేయాలనుకున్నటువంటి ఆ యువతలో ఇదొక పాఠం, ఒక లెసన్ అన్నమాట. ఏంటి? ఎలాంటి భాష వాడాలి, పార్టీలో ఎలా పనిచేయాలి.
ఎలా ఉండాలి రాజకీయ నాయకుడు, ఎలా ఉండకూడదు. అవును.
ఇవాళ భువనేశ్వరి మేడం పట్ల ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళ యొక్క భవిష్యత్ ఇలా మారుద్దని ఎవరైనా ఊహించారా? ఏదైనా దేవుడి స్క్రిప్ట్ అంటావా? జగనే అనాలి, మనకు తెలియదు ఆ భాష. జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, పైన దేవుడు కింద ప్రజలు అంటాడు, దేవుడి స్క్రిప్ట్ అంటాడు. బాగుందా స్క్రిప్ట్?
<laughs> Thank you sir.
నమస్తే.